వాళ్ళకి సమాధానం చెప్తూ మనం మాట్లాడిన వీడియోల మీద కేసులు, అరెస్టులు, ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి ప్రశ్నిస్తే దాని మీద ఇంకో కేసు. ఇదేంటండి, ఇదేం అన్యాయం అసలు అని మళ్ళీ ఆయన ఏం చెప్తున్నాడు, నేను కూడా హిందువునే, నేను అసలు పూజ చేయకుండా బయటికి రాను అంటున్నాడు. మీ పూజలు ఎవరికి కావాలి స్వామి? దానివల్ల ఎవరికి ఉపయోగం? ఆ పూజల వల్ల ఎవరిని ఉద్ధరిస్తున్నారు మీరు? ఈ పీటర్ అనేవాడు వాడు ఫేస్బుక్లో జాన్ మస్క్ అన్నా who is very close to Modi Amit Shah అని పెట్టాడు.
100 మందితో హుమాయూన్ నగర్ పోలీస్ స్టేషన్కి వస్తాడంట, వచ్చి చంపి నేను లొంగిపోతారా అన్నాడు. ఇంత వాయిస్ నేను పోలీసు వాళ్ళకి వినిపిస్తే పిలుస్తారు, ఒక హై క్యాడర్ వాళ్ళు ఎవరో ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసిర్రు అని చెప్పేసి నాకు తెలిసింది.
ఇక మనం యుద్ధకాండలో ప్రవేశించాం. తాడో పేడో తేల్చుకోవాల్సిన సమయం కూడా ఆసన్నం అయింది. ఇప్పుడు చేష్టలు అడిగి చూస్తూ కూర్చుంటే తర్వాత చేద్దామన్నా ఏం మిగలదు. అందరికీ నమస్కారం. మన మీద ఒక కేసు ఎఫ్ఐఆర్ చేయటం, దాని గురించి పోలీసులు శివశక్తి కార్యాలయానికి రావడం, ఇదంతా కూడా మీరు చూశారు, చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఇంకో కేసు నమోదు చేశారు మన మీద. ఈసారి మనతో పాటు లలిత్ కుమార్ గారిని కూడా యాడ్ చేశారు. మళ్ళీ ఇంకో కేసు దేని మీద పెట్టారు, దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్లే ముందు పోలీసులు ప్రెస్కి ఇచ్చినటువంటి సమాచారం గురించి ఆ పత్రికా కథనాలు వచ్చాయి, ఒకసారి చూద్దాం. పంజాగుట్ట న్యూస్ టుడే, ఈనాడు పేపర్ ఇది. ఓ వర్గాన్ని కించపరుస్తూ యూట్యూబ్ ఛానల్లో కథనాలు అప్లోడ్ చేసిన ఇద్దరిపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం Shiva Shakthi Telugu ex Christian YouTube ఛానల్లో karunakar sugguna, ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తులు ఓ వర్గాన్ని కించపరుస్తూ కథనాలను అప్లోడ్ చేశారు. దీంతో రఘుముద్రి పీటర్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు నవంబర్ 3న కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ నెల 20న అమీర్పేట యురేకా కోర్టులోని శివశక్తి ఛానల్ కార్యాలయానికి వెళ్ళగా తాళం వేసి ఉండటంతో వెనుదిరిగారు. పోలీసులు వచ్చిన సీసీ కెమెరా దృశ్యాలను కరుణాకర్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాడు. దీంతో పోలీసులు మరొక కేసు నమోదు చేసినట్లు కట్ అయింది అక్కడ. ఇదే విషయం మీద ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది, అది కూడా చదువుతాను వినండి. ఓ వర్గాన్ని కించపరిచే విధంగా వీడియోలు చేసి అప్లోడ్ చేసిన ఇద్దరు యూట్యూబర్లపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మరి అప్పటిదాకా ఎందుకు చీకట్లో ఉందో పాపం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కరుణాకర్, ప్రవీణ్ కుమార్ అనే యూట్యూబర్లు, నేను యూట్యూబర్నంట, ఇతరుల మనోభావాలు దెబ్బతినే విధంగా వీడియోలు చేసి అప్లోడ్ చేశారంటూ ఆర్ పీటర్ పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు శనివారం వారి కార్యాలయానికి వెళ్ళగా, శనివారం కాదు వాళ్ళు వచ్చింది శుక్రవారం, వెళ్ళగా మూసేసి ఉంది. త్వరలోనే నిందితులను పట్టుకుంటామని తెలిపారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ఈ కథనాన్ని చూస్తే మనకేమర్థమవుతుంది? ఆ రోజు శుక్రవారం కూడా అరెస్ట్ చేయడానికి వచ్చారు, తాళాలేసి ఉండడంతో వెనక్కి తిరిగారు, మళ్ళీ పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అరెస్ట్ చేయడానికి అని కదా అర్థం ఆంధ్రజ్యోతి కథనం. మొన్న ఎస్ఐ గారు ఫోన్ చేసి మేము అరెస్ట్ చేయడానికి రాలేదండి, నోటీసులు ఇవ్వడానికి వచ్చాం, మీరు ఆ రోజు లేరు వెళ్ళిపోయాం అని చెప్పి ఆ నోటీసులు మనకు వాట్సాప్లో పంపించేశారు. మళ్ళీ అరెస్ట్ వ్యవహారం ఎందుకు వచ్చింది కొత్తగా? రెండోది, సీసీటీవీ ఫుటేజ్ని అప్లోడ్ చేసినందుకు మళ్ళీ ఇంకో కేసు పెట్టారు పోలీసులు అని చెప్పారు. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆఫీస్కి వచ్చి, అంటే పోలీసులు వస్తే మాకు అభ్యంతరం లేదు, పోలీసులతో పాటు సివిల్ డ్రెస్లో ఉన్న ఇంకొంతమంది గ్రూప్ వచ్చారు. ఆ గ్రూప్ ఎవరు అని చెప్పి మేము ఎస్ఐ గారిని అడిగితే ఎవరు రాలేదు, నాతో పాటు ఒక కానిస్టేబుల్ మాత్రమే వచ్చాడు అని చెప్పి ఆయన చెప్తున్నారు. అంటే ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే పోలీసు వర్గం, మిగిలిన వాళ్ళు ఎవరు? ఆ వచ్చిన వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎస్ఐ గారితో పోలీసులతో సంబంధం లేకుండా వచ్చారు అనేది ఆయన చెప్తున్నారు. అది మాకు థ్రెట్ కదా, వాళ్ళు ఎవరో తెలియాలి కదా. మేము ఫేస్బుక్ ప్రొఫైల్ అవన్నీ చెక్ చేస్తే ఈ రఘుముద్రి పీటరు అనేవాడే ఇక్కడికి వచ్చాడని అర్థమవుతుంది. పోలీసులు మాకు సంబంధం లేదు, అతను మాతో పాటు రాలేదంటున్నారు. అంటే పోలీసులతో సంబంధం లేకుండా ఈ పీటర్ అనేవాడు శివశక్తి ఆఫీస్కి వచ్చాడు, వచ్చి రెక్కీ చేశాడు, మొత్తం లోపలికి తిరిగాడు. ఇది మా సెక్యూరిటీ ఇష్యూస్ కదా. మా సీసీటీవీ ఫుటేజీలో మా సెక్యూరిటీకి సంబంధించిన అంశం కాబట్టి మేము పబ్లిక్లో పెట్టాం. మన ఇంట్లో దొంగతనం జరిగినప్పుడు సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టమా, వీడు వచ్చాడని చెప్పి చెప్పమా? ఆ దొంగోడు వచ్చి నా గురించి నువ్వు ఎందుకు పబ్లిక్లో చెప్తున్నావంటే? ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే కేసు నమోదైన తర్వాత ఆ వివరాలన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇప్పుడు ఆ పీటర్ అనేవాడు నా మీద ఏ విషయంలో అయితే కంప్లైంట్ ఇచ్చాడో ఆ విషయం నేను ఎందుకు మాట్లాడాను అనేది కూడా మళ్ళీ ఇంకొకసారి వివరిస్తూ, అంతకుముందు ఒక పాస్టర్ గాడు దగుల్బాజీ గాడు శివుని నానా రకాలుగా అసభ్యకరంగా అవమానించాడు. ఆ సందర్భంలో నేనన్న ఒక చిన్న పదం మీకు అభ్యంతరకరం అయితే మీ పాస్టర్లు అందరూ మాట్లాడేది ఏంటి? ఇవన్నీ నేను ప్రశ్నించాను. వాటికి ఎవరి దగ్గర నుండి సమాధానం లేవు. మళ్ళీ నేను మాట్లాడిన వీడియో మీద ఇంకొక కేసు ఫ్రెష్గా. ఇప్పుడు ఫస్ట్ వీడియోలో అంటే క్లారిటీ లేదు, కరుణాకర్ ఏ సందర్భంలో మాట్లాడాడో క్లారిటీ లేదు కాబట్టి మేము కేసు పెట్టాం అని అనుకోవచ్చు. ఇప్పుడు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశా కదా, మేము డిఫెన్స్లో మాట్లాడుతున్నాము, మేము అటాక్ చేయట్లేదు, కౌంటర్లుగా ఇస్తున్నాము, కౌంటర్గా మాట్లాడేది కూడా చాలా లిమిట్స్లో మాట్లాడుతున్నాము. కానీ వీళ్ళు పనిగట్టుకుని పొద్దస్తమానం అదే పనిగా hindu దేవీ దేవతలను అవమానించడం, దూషించడమే వాళ్ళ జీవితాశయంగా, జీవిత ధ్యేయంగా బ్రతికేస్తున్నారు. మరి వాళ్ళ నోర్లు మీరు మూయించగలరా? వాళ్ళని ఆపగలుగుతున్నారా? అంటే ఈ ప్రశ్నలకి సమాధానం లేదు. శ్రీరామచంద్రుణ్ణి ఆడింగివాడు ఇంతకంటే దారుణమైన మాటలతో అవమానించినటువంటి కత్తి పద్మారావు మీద కేసు లేదు, ఆయన హ్యాపీగా ఉన్నాడు. దుర్గమ్మ తల్లిని దెయ్యం అని ఒక స్కిట్ వేసినటువంటి బెల్లంపల్లి ప్రవీణ్ కానీ, అమ్మతేజ అని ఒక పాస్టర్ కానీ వాళ్ళ మీద కేసులు లేవు, హ్యాపీగా ఉన్నారు. శివుణ్ణి నానా దుర్భాషలైనటువంటి ఆ ప్రేమచంద్ అనే పాస్టర్ గాడు, వాడు హ్యాపీగా బయట తిరుగుతున్నాడు, వాడు మర్డర్ కూడా చేశానని చెప్పాడు, వాడి మీద కేసులు లేవు. వాళ్ళకి సమాధానం చెప్తూ మనం మాట్లాడిన వీడియోల మీద కేసులు, అరెస్టులు, ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి ప్రశ్నిస్తే దాని మీద ఇంకో కేసు. ఇదేంటండి, ఇదేం అన్యాయం అసలు? ఈ సందర్భంగా నేను సూటిగా కొంతమంది వ్యక్తులని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. అన్ని వర్గాల్లో ఉన్నటువంటి హిందువుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు రాజకీయాల్లో కేవలం ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులని కాదు, అవన్నీ పక్కన పెట్టండి, పార్టీలు పక్కన పెట్టండి. ప్రతి పార్టీలో కూడా హిందువులు ఉన్నారు కదండి. మరి ఆ హిందువులైనటువంటి రాజకీయ నాయకులు ఎవరికీ కూడా మన దేవుళ్ళని దుర్భాషలాడుతుంటే, మన ఆరాధ్య దైవమైనటువంటి శివుణ్ణి నానా మాట్లాడుతుంటే మీకు ఎవరికి బాధ కలగట్లేదా? ఇదే విషయం మీద మేము నిన్న ఎమ్మెల్యే శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారిని కలిసాం. ఆయన ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు, పోలీసులతో మాట్లాడారు. హిందువుల మీద వివక్షాపూరితంగా వ్యవహరించొద్దు, రెండు పక్షాల మీద సమన్యాయాన్ని మీరు పాటించండి. ఈ కేసు విషయంలో హిందువుల పట్ల అన్యాయం జరిగితే అవసరమైతే నేను కూడా వచ్చి స్టేషన్లో కూర్చుంటాను అని చెప్పి ఆయన డైరెక్ట్గా పోలీసులతో మాట్లాడడం జరిగింది. ఒక డైనమిక్ hindu లీడర్ ఎలా ఉంటారో ప్రత్యక్షంగా ఆయన చూసినాక నాకు అర్థమైంది. ఇలాంటి వ్యక్తి, ఇంత స్పార్క్ ఉన్న వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి హోంమంత్రి బాధ్యతల్లో ఉంటే ఎలా ఉంటుంది అని అనిపించింది ఆ క్షణంలో మా అందరికీ. మరి తెలంగాణలో ఉన్నటువంటి 119 మంది ఎమ్మెల్యేలలో రాకేష్ రెడ్డి గారు ఒక్కరేనా హిందువు? దేవుళ్లపై జరుగుతున్నటువంటి ఈ దుర్భాషల విషయంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు హిందువులుగా ఉన్నారు కదండి, వాళ్ళు కూడా మాట్లాడొచ్చు కదండి. సరే, వాళ్ళ దృష్టికి రాలేదనుకుందాం, ఇప్పుడు వాళ్ళ దృష్టికి తీసుకెళ్దాం. ఇప్పుడు తీసుకువెళ్ళిన తర్వాత ఎంతమంది రెస్పాండ్ అవుతారో చూద్దాం. అసలు ఈ విషయం మీద అసెంబ్లీలో చర్చ జరగాలి, పార్లమెంట్లో చర్చ జరగాలి. ఎక్కడో hindu మైనారిటీ దేశంలో హిందుత్వం మీద దాడులు జరుగుతున్నాయి అంటే అది దౌర్భాగ్యం అనుకోవచ్చు. hindu మెజారిటీ దేశంలో 100 కోట్ల మంది హిందువులు బ్రతుకుతున్న దేశంలో హిందుత్వానికే గౌరవం లేకపోతే ఇంకా మన బ్రతుక్కి అర్థం ఏంటి? ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఆడపిల్లకి బయట సమాజంలో రక్షణ లేదు, అమ్మ కడుపులో కూడా రక్షణ లేకపోతే ఎలాగమ్మా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. ఇక ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఆయన నేను పోలీసులతో మాట్లాడతాను ఈ విషయంలో మాటిచ్చారు. ఈ విధంగా ప్రతి రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్స్ ఎవరైనా సరే హిందువులైన వారు బాధ్యతగా స్పందించాలి అనేది మా డిమాండ్. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఎంతోమంది హిందువులైనటువంటి ఉన్నత స్థాయి అధికారులు ఉన్నారు కదండి. మీ బాధ్యతలు, ఉద్యోగం ఇవన్నీ పక్కన పెడితే ప్రాథమికంగా మనం హిందువులం, మన విశ్వాసాలు మనకుంటాయి, మన భక్తి మనకుంటుంది. మన దేవుళ్ళ మీద, మన విశ్వాసాల మీద దాడి జరుగుతున్నప్పుడు ఒక హిందువుగా స్పందించాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది కదా. ఈ విషయంలో మాకు సపోర్ట్ చేయకపోగా మాకు యాంటీగా పనిచేసే ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఇది ఒక దౌర్భాగ్యం. కత్తి పద్మారావు మీద మేము కంప్లైంట్ ఇవ్వడానికి ఆ సైబర్ క్రైమ్ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఆఫీసర్ గారు ఆయన కంప్లైంట్ తీసుకోవట్లే, నేను ఎఫ్ఐఆర్ చేయను అంటున్నాడు. ఎందుకంటే ఇన్ని రకాలు మాట్లాడినాడు కదండి రాముడి మీద, కేసు చేయాలి కదా అంటే నేను చేయనయ్యా అని మళ్ళీ ఆయన ఏం చెప్తున్నాడు, నేను కూడా హిందువునే, నేను అసలు పూజ చేయకుండా బయటికి రాను అంటున్నాడు. మీ పూజలు ఎవరికి కావాలి స్వామి? దానివల్ల ఎవరికి ఉపయోగం? ఆ పూజల వల్ల ఎవరిని ఉద్ధరిస్తున్నారు మీరు? మీరు పూజలు చేయకపోయినా కొంపలు మునిగేదేం లేదు. ఆ పూజలు చేసుకుని నేను బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, నా కొడుకులు బాగా సెటిల్ అవ్వాలి, ఇదే కదా మీరు కోరుకునేది. హిందుత్వం బాగుండాలని కోరుకోండి, హిందుత్వం బాగుంటే దేశం బాగుంటుంది, మేము కూడా పూజలు చేస్తాం, ఇదో గొప్ప. మళ్ళీ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అటు పొలిటీషియన్స్లో కానీ హిందువులైన వారు ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన విషయం ఇది. దీన్ని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల దృష్టికి కూడా మనం తీసుకెళ్దాం. చిన్న విషయం కాదు ఇది. మేము టెస్ట్ మనీ ట్రోల్స్ చేస్తున్నాం, దాంట్లో ఎన్ని రకాల దౌర్భాగ్యకరమైన టెస్ట్ మనీస్ వాళ్ళు చెప్పేది, ప్రతి టెస్ట్ మనీలో దేవుళ్ళని తిట్టడమే. అంటే వీళ్ళని అడిగే నాదులు లేడా? ప్రశ్నించే నాదులు లేడా? వీళ్ళని ఆపగలిగే వాళ్ళే లేరా అసలు? వీళ్ళ నోటికి అడ్డు అదుపు అనేది ఉండదా? ఆ షాలెంరాజు గారి పాస్టర్ గారు అయితే రోజు నిత్యకృత్యంగా దేవుళ్ళని తిడుతుంటే వాడిని మనం గట్టిగా కౌంటర్లు ఇస్తే వాడు ఆపేసాడు. ఇప్పుడు మా బాధ ఏంటంటే ఇలా విచ్చలవిడిగా చెలరేగిపోతున్న మాఫియాని పోలీస్ డిపార్ట్మెంట్ కనుక మీరు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు, మేము చూసుకుంటాం, ఎవడో దైవదోషం చేసినా వాడి తాట తీస్తాం, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి వాళ్ళు మాకు హామీ ఇచ్చారనుకోండి, అసలు ఈ రోజే మా ఆర్గనైజేషన్ మూసుకుని వెళ్ళిపోతాం, మాకు అవసరం లేదు. మాకు అలాంటి హామీ ఎవరిస్తున్నారు? మీరు మాట్లాడరు, మీరు వాళ్ళని కంట్రోల్ చేయరు, తప్పనిసరి మేము మాట్లాడాల్సి వస్తుంది, ఇది మాకు థ్రెట్, రిస్క్ అని తెలిసినా సరే తప్పనిసరి మాట్లాడాల్సి వస్తుంది. మరి తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తున్నటువంటి ఈ పని మీద మళ్ళీ మీరు కేసులు పెట్టి మా గొంతు నొక్కేస్తే అసలు ఈ దేశం భవిష్యత్ ఏంటి అనేది కూడా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి కదా. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ hindu మైనారిటీ అయిపోయారు, అక్కడ హిందువులు స్వేచ్ఛగా బ్రతికే పరిస్థితులు లేవు, బ్రతకలేని వాళ్ళు ఖాళీ చేసి వచ్చేస్తున్నారు. మరి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా hindu మైనారిటీ అయిపోతే అప్పుడు మాఫియా నిజస్వరూపం అనేది తెలుస్తుంది, వాళ్ళ యొక్క విశృంఖలత్వం ఎలా ఉంటుంది అనేది ఓపెన్ చేస్తారు. అప్పుడు పోలీసులు ఏం చేయలేరు, ప్రభుత్వాలు ఏం చేయలేరు. ఉన్న ఈ కొద్ది అవకాశాన్ని, సమయాన్ని కూడా వాడుకుని ఆ మాఫియా చేతుల్లోకి తెలుగు రాష్ట్రాలు పోకుండా మా శక్తికి మించి మా తాపత్రయం, మా ప్రయత్నం ఏదో ఒకటి అనుకోండి, ఏదో చేస్తున్నాం. అలాంటి మా పైన ఈ అణచివేత ఎందుకు? మేము ముందే చెప్పాం, మమ్మల్ని అణచివేసే ప్రయత్నం జరిగితే, మా గొంతు నొక్కేసే ప్రయత్నం చేస్తే, భయపెట్టాలని చూస్తే, ఈ క్రైస్తవ మాఫియాకి స్పష్టంగా చెప్పాం, మేము వెనక్కి తగ్గం. ఒకడు గొంతు నొక్కితే 100 మంది బయటకు వస్తారు, ఎంతవరకు అనేది తేల్చుకుంటాం తప్ప వెనక్కి తగ్గేది లేదు అని చెప్పి స్పష్టంగా చెప్పాం. కానీ ఇంకా వాళ్ళ ప్రయత్నాలు మితిమీరిపోయి ఆ రఘుముద్రి పీటర్ అనేవాడు వాడి వ్యవహారం, వాడి సెటిల్మెంట్లు, దందాలు ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి ఆడియో ఒకటి.
ఇదెవరిది?
అన్న నీకు చేస్తాను ఫోను మాట్లాడు తర్వాత.
రఘుముద్రి పీటర్. ఈయనేమన్నాడు? ఈయన బీజేపీ పార్టీలో లీడర్ అంటాడు, వైస్ ప్రెసిడెంట్ మైనార్టీ.
ఇప్పుడు ఆ సబ్జెక్ట్ ఏంది, నువ్వు ఆపుతావా లేకుంటే ఏంటి కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నావా?
అంటే స్టార్టింగ్ ఈయన పేరు కూడా వస్తుంది.
ఏంటిది?
మేరీ రత్నం గారి మీద పెట్టే వీడియోలు ఆపేస్తావా లేకుంటే కంటిన్యూ చేస్తావా?
ఆహా, మీరెవరో నాకు తెలుస్తలేదు. ఆయననేమో జాన్ మాస్కు.
నువ్వు కాశీ సతీష్ కుమార్ని అడుగు, నేను ఎవరు చెప్తారు రఘుముద్రి పీటర్. డేవిడ్ అని అడుగు, ఎవరో రఘుముద్రి పీటర్ చెప్తాడు. జాన్ అని అడుగు, రఘుముద్రి పీటర్ అంటే ఎవరు చెప్తారు? రఘుముద్రి పీటర్ ప్రపంచంతో చేస్తుంది, నీకు తెలియదా?
తెలియదు నాకు, ఇప్పుడే వింటున్నా కదా.
సరే తెలుసుకుంటావు. నేను నీ ఆఫీస్ కాడికి వస్తూ నువ్వు లేవాడా, ఎదురుగుండుంటే నేను ఎవరో నీకు తెలిసేది. నువ్వు కొట్టు ఫేస్బుక్ లో నా గురించి నీకు తెలుస్తుంది.
సరే సరే.
నువ్వు ఆ వీడియోలు ఆపలేదనుకో వేరే ఉంటది కథ. నువ్వు రికార్డింగ్ చేసి ఎవరికైనా పెట్టుకో, ఎవరికైనా చూపెట్టు, అర్థమైందా?
ఓకే.
నీ మీద ఆల్రెడీ కేసులు ఫైల్ చేసినావు, నీ పాత కేసులను దవ్వుతున్నా తీస్తున్నా బయటికి. నువ్వు ఇంతటితో ఆపలేకపోతే నేను ఇక్కడే ఉంటా హైదరాబాద్ లో.
తియ్యి తియ్యి. నేను దొంగతనము, నేను లంగ పని దొంగ పని ఏం చేయలేదు.
నీ రామ్ నగర్ ఇంటి అడ్రస్ మొత్తం అక్కడే ఎత్తినాం, మన మనుషులు అటే చుట్టూరు ఉంటారు.
రఘు.
నువ్వు ఇక్కడితో ఆపకపోతే తర్వాత ఏమైనా జరిగితే నాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నా. నువ్వు రికార్డింగ్ ఎవరికైనా చెప్పుకో, తీసుకొని పోయి పెట్టి.
ఆహా. అంతే కదా,
పగడబందీగా నేను మాట్లాడుతున్నాను, అర్థమైందా?
పకడ్బందీగానే మాట్లాడండి. అంతే కదా, అంతే కదా.
ఏంది
చంపుతా అంటావు కదా నన్ను.
నువ్వు నన్ను చంపుతావా?
అంతే కదా, నువ్వు నన్ను చంపుతానే కదా నువ్వు బెదిరించేది.
అదే నువ్వు నన్ను చంపుతావా అంటున్నా.
అదే కదా నీ బెదిరింపు మాటలు అట్లనే ఉన్నాయి కదా. రఘుమూర్తి రఘునంద్ నువ్వు ఆహా, నేను
నిన్ను ఆపమని చెప్పి అంటున్నా. నువ్వు మీద ఆల్రెడీ ప్రశాంతి మీద చేసినావు, కేసు అయింది, మర్చిపోయినావా?
హెచ్ఆర్సిలో ఫిర్యాదు చేస్తున్నా.
హెచ్ఆర్సీఏ లేదు, నువ్వు హెచ్ఆర్సీ అని భయపెడుతున్నావా రా నన్ను?
హెచ్ఆర్సిలో భయపడేదిగా.
నేషనల్ ప్రెసిడెంట్ హెచ్ఆర్సీకి మేమే, హ్యూమన్ రైట్స్ కి అర్థమైంది. నన్ను భయపెడుతున్నావు హెచ్ఆర్సీ అంటే?
హ్యూమన్ రైట్స్కి ప్రెసిడెంట్ మీరేనా?
ఢిల్లీలో కూర్చునేటోళ్ళు నాకు చెప్తున్నావు హ్యూమన్ రైట్స్ కోసం నువ్వు
అవునా?
నన్ను భయపెడతావు నువ్వు హ్యూమన్ రైట్స్ అని కంప్లైంట్ పెడతావు, పెట్టు.
నువ్వెవరో కూడా అది నువ్వెవరో పెడతా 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 నా ఆఫీస్కి వెళ్ళినా అని చెప్పేసి అంటున్నావు కదా, రా, నేనేం చేసిందో చూపిస్తా.
ఏ హ్యూమన్ రైట్స్ పెడతావు? నేను ఢిల్లీలో కూర్చోబెడతాను మంచి. మీ పిఏ రామకృష్ణ సార్కి అడుగు, ఎవరు
నువ్వెవరో
ఆల్ పార్టీలు
వచ్చారు బీజేపీ నుంచి, ఎవరు వచ్చారు అని అడుగు.
ఆ ఊరు.
మీరు సిగ్గు లేకుండా
ఇది
అవునా?
మళ్ళీ ఎట్లా తీసుకోవడానికి మీడియాలో పెడతా,
ఇదేంది?
నువ్వు.
ఎట్లా తీసుకోవడానికి.
ఇదెవరు?
ఈయననే. తర్వాత ఇక మాట్లాడే చంపేస్తారా పోలీస్ స్టేషన్ దగ్గర నిన్ను చంపి 100 మందితో హుమాయూన్ నగర్ పోలీస్ స్టేషన్కి వస్తాడంట, వచ్చి చంపి నేను లొంగిపోతారా అన్నాడు. ఇంత వాయిస్ నేను పోలీసు వాళ్ళకి వినిపిస్తే పిలుస్తారు, ఒక హై క్యాడర్ వాళ్ళు ఎవరో ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసిరని చెప్పేసి నాకు తెలిసింది.
వీడి మీద ఏకంగా ఒక పాస్టరే బయటకు వచ్చి ఆ రఘుముద్రి పీటర్ అనేవాడు నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నాడని చెప్పి మీడియాలోకి వచ్చాడు. వీడికి తోడు జాన్ మస్క్ అని చెప్పి ఇంకొకడు ఒక మస్కా కొట్టేవాడు. వీడేంటంటే నేషనల్ క్రిస్టియన్ బోర్డు అని చెప్పి ఒకటి పెట్టుకున్నాడు. అది చూడగానే అంటే వాడి సెటప్ చూస్తే ఇటుపక్క ఒక జాతీయ జెండా, ఇటుపక్క ఒక జాతీయ జెండా, మధ్యలో వీడు అఫీషియల్గా కూర్చొని ఉంటాడు. అది చూస్తే గవర్నమెంట్ అపాయింటెడ్ బోర్డు ఏమో అని డౌట్ వస్తుంది ఎవరికైనా, అలాగే అనుకుంటారు. ఈ పీటర్ అనేవాడు వాడు ఫేస్బుక్లో జాన్ మస్క్ అన్నా who is very close to Modi Amit Shah అని పెట్టాడు. మోదీకి అమిత్ షాకి వీడికే సంబంధం లేదు అసలు, వాళ్ళ గేటు కూడా వీడు దాటలేడు. కానీ అలా చూపించుకుని ఇలా సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు. డీజీపీ గారితో ఉన్నటువంటి ఒక ఫోటో పెట్టారు. ఏదో సందర్భంలో ఆయన వీళ్ళతో కూర్చుని భోజనం చేసిన ఫోటో తీసుకొచ్చి డీజీపీ గారు మాకింత సన్నిహితులు అని చెప్పి వీళ్ళు సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు. అలాంటి పీటర్ అనేవాడిని ఎంటర్టైన్ చేసి ఈరోజు పంజాగుట్ట స్టేషన్లో మా మీద కేసు పెట్టారు. ఇంత పెద్ద మాఫియా ఇప్పుడు మన మీద ఫోకస్ పెట్టి మన మీద దృష్టి పెడితే దానికి పోలీసులు వత్తాసు పలకడం, సపోర్ట్ చేయడం ఎంతవరకు న్యాయం అనేది మనం ప్రశ్నిస్తున్నాం ఇక్కడ. కనుక ఈ విషయంలో ఒక బలమైనటువంటి నిర్ణయం, ఓ మంచి సంకల్పం తీసుకోవాలి అని శివశక్తి, హిందూ జనశక్తి ఆలోచించి ఒక నిర్ణయం చేయడం జరిగింది. హిందుత్వం మీద, మన దేవీ దేవతల మీద విచ్చలవిడిగా జరుగుతున్నటువంటి ఈ దైవ దూషణ పర్వం ఏదైతే ఉందో, ఈ క్రైస్తవ మాఫియా నిత్యకృత్యం అయిపోయిందో, ఈ క్రైస్తవ మాఫియాకు అడ్డుకట్ట వేయాలి, ఒక మంచి చట్టం తీసుకురావాలి, వీళ్ళ నోర్లు మూయించాలి అని చెప్పి ఈ విషయాన్ని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల దృష్టికి, అలాగే ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆయన హిందుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు, సనాతన ధర్మ పరిరక్షణ గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఆయన దృష్టికి కూడా వెళ్ళాలి. కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా దీన్ని తీసుకువెళ్ళాలి. తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, ఈ మాఫియా విచ్చలవిడిగా చెలరేగుతోంది, దాని మీద పోరాటం చేస్తున్నటువంటి హిందూ సంస్థల మీద అణచివేత జరుగుతుంది. ఈ విషయంలో హిందువులైనటువంటి ప్రతి ఒక్కరూ ఏ వ్యవస్థలో ఉన్నా, వాళ్ళు పోలీసులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరు ఏ వ్యవస్థల్లో ఉన్నా, లాయర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా స్పందించాలి. ఈ సంకల్పంతో హైదరాబాద్ మహానగరంలో ఒక భారీ ర్యాలీ నిర్వహించాలనుకుంటున్నాం. ర్యాలీ అనంతరం ఇందులో పాల్గొన్నటువంటి హిందూ బంధువులందరితో కలిపి ఒక పెద్ద సభ కూడా జరుగుతుంది. తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుండి ర్యాలీ ప్రారంభమై ఇందిరా పార్కు దగ్గర ఉన్నటువంటి ధర్నా చౌక్లో ఈ ర్యాలీ కొనసాగుతుంది, అక్కడ వరకు కొనసాగుతుంది. అక్కడ ఒక పెద్ద సభ జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో పర్మిషన్ కోసం అప్లై చేస్తాం. ఒకవేళ పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోతే కోర్టుకు వెళ్ళి కూడా తెచ్చుకుంటాం. ఇప్పటి వరకు జరిగినటువంటి నిర్ణయం ప్రకారం ఈ సమాచారాన్ని మీకు చెప్తున్నాను. ఇంకేమైనా మార్పు చేర్పులు ఉంటే మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. తేదీ కూడా జనవరి 19వ తారీఖు ఆదివారం అని నిర్ణయించడం జరిగింది. ఒక 20 రోజుల సమయం ఉంది. అంత గ్యాప్ ఎందుకు తీసుకుంటున్నామనంటే జనవరి 5వ తారీఖున ఆంధ్రాలో hindu శంఖారావ మహాసభ జరుగుతుంది. మళ్ళీ ఆ ఇష్యూని మనం డైవర్ట్ చేయకూడదు, అది విజయవంతంగా జరగాలి కాబట్టి ఆ ఆదివారాన్ని మనం వినియోగించుకోవట్లేదు. తర్వాత నెక్స్ట్ వచ్చే సండే 12వ తారీఖు భోగి పండుగ వచ్చింది. అప్పుడు అందరూ కూడా సొంత ఊళ్ళకి వెళ్ళిపోతారు, పండగ సెలబ్రేషన్స్లో ఉంటారు కాబట్టి అప్పుడు సాధ్యం కాదు. ఇక ఆ తర్వాత వచ్చేటటువంటి 19వ తారీఖు ఆదివారం నాడు ఈ ర్యాలీని నిర్వహించాలనుకున్నాం. అయితే 20 రోజుల సమయం ఉండడం కూడా మంచిదే. దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ కూడా బాగా చేసుకోవచ్చు. ఈ లీగల్ పర్మిషన్స్ ఏమన్నాయో అవన్నీ తీసుకోవాలి. అలాగే ఈ ర్యాలీకి సంబంధించిన సమాచారం అందరికీ చేరవేయాలి, ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి, భారీగా విజయవంతం అవ్వాలి ఈ ర్యాలీ. హిందువుల శక్తి ఏంటో ఈ మాఫియాకి తెలియాలి. అలాగే ముందు అనుకున్నట్టుగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఈ మాఫియా అరాచకాలను మనం తీసుకెళ్దాం. ప్రతి ఒక్కరూ కూడా కదం తొక్కి కాలు కదిపి ఈ ర్యాలీలో భాగస్వాములు అవ్వాలి. ఈ రోజు నుండే ఈ మహా ర్యాలీకి సంబంధించినటువంటి ఏర్పాట్లు, సంబంధించిన పనులు కూడా మేము ప్రారంభిస్తున్నాం. ఎవరైతే ఈ ర్యాలీలో పాల్గొనబోతున్నారో, పాల్గొనాలనుకుంటున్నారో మీరందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్కి మీ వివరాలు తెలియజేయండి. మీరు ఒక్కరే కాకుండా మీతో పాటు మరో 10 మందికి ఈ విషయాన్ని చేరవేసి అందరూ కూడా ఈ మహార్యాలీలో భాగస్వాములు అయ్యే విధంగా మీ వంతు కృషిని చేయండి. ఇక మనం యుద్ధకాండలో ప్రవేశించాం. తాడోపేడో తేల్చుకోవాల్సిన సమయం కూడా ఆసన్నం అయింది. ఇప్పుడు చేష్టలు అడిగి చూస్తూ కూర్చుంటే తర్వాత చేద్దామన్నా ఏం మిగలదు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఈ ర్యాలీ అనేది, ఈ ఉద్యమం అనేది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు, ఏ రాజకీయ నాయకులకి సంబంధం లేదు. నేను హిందువుని అని భావించే ప్రతి ఒక్కరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడానికి, ఇది విజయవంతం అవడానికి మీ వంతు సహకారాన్ని అందించాలి అని మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.